అందరికీ నమస్కారం అండి. శనివారం సందర్భంగా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని అద్భుతమైన విషయాల గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవంగా, ఏడుకొండల స్వామిగా, అనాథ రక్షకుడిగా, ఆర్తజన దీక్షా దక్షకుడిగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా, అన్నిటికీ మించి గోవిందుడుగా కొలవబడుతున్నాడు. పద్మావతి దేవి అలివేలు మంగ పతిగా, సప్తగిరీసుడుగా, తిరుమలేశుడుగా భక్తకోటికి దర్శనమిస్తున్నారు. వెంకటాద్రికి సరితూగే స్థానం గాని వెంకటేశ్వరుడికి సమానమైన దైవం లేదని పురాణాలు చెప్తున్నాయి. భృగు మహర్షి కారణంగా శ్రీ మహావిష్ణు రూపంలో భువికి రావడం, శ్రీనివాసుడిగా వెంకటాద్రిపై కొలువై ఉండటం, ఇదంతా విష్ణులీల విశేషమని మహర్షులు చెప్పిన మాట. శ్రవణ నక్షత్రం నాడు మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. కావున ప్రతి శ్రవణ నక్షత్రం నాడు ఉభయ దేవేరులతో కూడి ఉన్న మలయప్ప స్వామివారు తిరుమల తిరువీధుల్లో బంగారు రథంపై విహరిస్తుంటారు. ఈ దేవదేవుణ్ణి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. స్వామివారి పుష్కరిణిలో స్నానం, వరాహస్వామి దర్శనం, కటాహ తీర్థ పానం, ఈ మూడు ముల్లోకాలలో దుర్లభం అని స్కాంద పురాణంలో ఉంది. వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. స్వామి, నీవు తప్ప మాకు ఇంకెవరు దిక్కు, నిన్ను నిరంతరం స్మరిస్తుంటాము అని ప్రతి భక్తుడి మదిలో మెదిలే మాట. ప్రతి ఏడాది వసంత ఋతువునందు చైత్ర మాసంలో శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు తిథుల యందు ఘనంగా స్వామివారి పూజలు నిర్వహించి ఇందులో స్వామివారిని లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. స్వామివారి కృపా వీక్షణలతో మూగవాడు సైతం మాట్లాడుతాడని, కుంటివాడు నడుస్తాడని, గుడ్డివాడు చూడగలుగుతాడని భక్తుల విశ్వాసం. అశేషాన్ విహితాన్ హరేహ క్షమసత్వం క్షమసత్వం శేషశైల శిఖామణి అంటూ భక్తులు రెండు చేతులు పైకి ఎత్తి జోడించి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటారు. శ్రీ మార్కండేయ మహర్షి శ్రీ వెంకటేశ్వర మహత్యంలో వజ్ర కవచ సూత్రాన్ని రచించినట్లు ప్రసిద్ధి. ఇందులో శ్రీ వెంకటేశ్వరుని స్మరిస్తుంటే మనకు సంపూర్ణ రక్షణ ఉంటుందని తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు, ఇతర వసంతాది మహోత్సవాలు, స్వామివారి నిత్య కళ్యాణోత్సవాలు దర్శించే భక్తులు దైవానుగ్రహ పాత్రులవుతారని, ఈ ఏడుకొండల స్వామి యొక్క లీలలు వర్ణనాతీతమని శ్రీ వెంకటేశ్వర మహత్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కనుక ప్రతినిత్యం శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించి ఆయన కృపకి పాత్రులవుదామండి. గోవింద హరి గోవింద.